ఆదరించండి, ఆహ్వానించండి, మాకు అన్ని విధాల హెల్ప్ చేయండి అని పత్రికా మిత్రులను, ప్రింట్ మీడియా వారిని అందరినీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వారిని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. అదేవిధంగా రెండు, నేను ఇప్పటి వరకు ప్రజలతో మమేకమవుతూ నాయకులతో ఇంటరాక్షన్ కార్యక్రమాలు, పార్టీలో చేరే వాళ్ళందరినీ చేర్చుకుంటూ ఇప్పటి వరకు మేము జరిగినటువంటి కార్యక్రమాలని ఒక ఎత్తు, ఇక నుంచి రేపటి రోజు నుంచి నేను ప్రజల ముందుకు వెళుతూ ప్రజలని డోర్ టు డోర్ కలిసి కావలిలో ఎమ్మెల్యేగా ఒక అవకాశం కల్పించండి అని, కావలి అభివృద్ధికి తోడ్పడేదానికి నాతో కలిసి రమ్మని, మీ ఆశీర్వాదంతో నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిపించమని ప్రతి వర్కర్ని వేడుకునే నిమిత్తం ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాలనే ఆలోచనతో రేపటి నుంచి మొట్టమొదటి కావలిలోని నైరుతిలో ఉన్నటువంటి శివాలయం దగ్గర నుంచి 18వ వార్డు, 18 అనేది సెంటిమెంటు 9 కాబట్టి 18వ వార్డు నుంచి మా తెలుగుదేశ ప్రచార కార్యక్రమాన్ని నైరుతి నుంచి పైనుంచి కిందకి ప్రారంభిస్తున్నాం. దాన్ని కూడా మీరందరూ కూడా రోజువారీ మా కార్యక్రమాల్లో పాల్గొని మాతో కలిసిమెలిసి కావలి ప్రశాంతమైన వాతావరణాన్ని తీర్చిదిద్దే దాంట్లో మాతో నడవండి అని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. మీ వంతు మీరు, మా వంతు మేము చేస్తున్నాం. అందరం కూడా కావలిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలుసు కాబట్టి మీరు మేము అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాలను కూడా జయప్రదం చేయమని, మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. 7 రోజుల పాటు 7 నియోజకవర్గాలకు డేట్లు ఇవ్వడం జరిగింది. వచ్చే నెల 5వ తేదీ నుంచి ఆయన కూడా మన కావలిలో ఒక రోజు పాటు డోర్ టు డోర్ క్యాన్వాస్లో కూడా ఆయన కూడా పాల్గొంటున్నాడు. నేను కూడా కావలి నియోజకవర్గంలో 4 మండలాలు, టౌను 5 భాగాలుగా విభజించుకొని ప్రతి సందర్భంలో రవిచంద్ర గారు, మాలేపాటి సుబ్బానాయుడు గారు, నేను ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ అందరం కూడా విడివిడిగా కావచ్చు, కలిసి కావచ్చు, ఎంపీ నేను కలిసి కావచ్చు, లేదా ఎంపీ గారు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, అందరం కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైనటువంటి రోడ్ షోలు, స్ట్రీట్ మీటింగ్స్, లేదా canvassing, door to door canvassing, అలా అన్ని కార్యక్రమాలు చేసేదాన్ని కూడా మేము అన్నింటినీ కూడా ప్లాన్ చేసుకోవడం కూడా జరిగింది.
జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఫ్రంట్గా ఏర్పడ్డారు కాబట్టి ఇప్పుడు మేమంతా కూడా ఒక ఫ్రంట్గా ఉంటుంది. కాబట్టి ఫ్రంట్ నాయకత్వంలో, అంటే ఫ్రంట్ అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలిసిన ఫ్రంట్. ఈ ఫ్రంట్ నాయకత్వంలో ఇక నుంచి జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఫ్రంట్ కిందే ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రేపటి నుంచి మా ప్రచార కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా ప్రచారం రూపంలో స్టార్ట్ అవుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భం మీ ద్వారా ప్రజలకు తెలియజేద్దామనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం కూడా జరిగింది.